హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. ఆదివారం తీసిన వ్లాగ్ అండి. ఆదివారము ఉదయం పూజ చేసేప్పటికి కొంచెం లేట్ అయింది. ఎందుకంటే ఆదివారం పొద్దున్నే ఏదో ఒక క్లీనింగ్ పని పెట్టుకుంటాను. ఇప్పుడు బిజినెస్లో ఉండడం వల్ల అప్పటికప్పుడు చేయడానికి అయితే టైం ఉండట్లేదు. ఆదివారం వేరే ప్రిపరేషన్ ఏమీ చేయను బిజినెస్ సంబంధించింది. అందువల్ల క్లీనింగ్ చేసుకుని పూజ చేసుకుని సింపుల్గా ఓట్స్ ఉప్మా చేశాను. తర్వాత ఆర్డర్స్ రిప్లై ఇవ్వాల్సి ఉంటే అది చేస్తున్నాను. ఇంతలో బాబు టీ కావాలన్నాడు. సరే పనిలో ఉన్నావు కదమ్మా నేనే పెట్టుకుంటానని చెప్పి అల్లం టీ పెట్టుకున్నాడండి. చూడండి, ఆడు అల్లం టీ పెట్టుకున్నాడు లేదా ఎక్కడ తీసిన సామాన్లు అక్కడే ఉంటాయి. ఇంకా అవన్నీ పక్కకి సర్దేశాను. కొద్దిగా టీ నాకు కూడా ఇచ్చాడు టేస్ట్ చేయమని. నేను తక్కువ టీ తాగడము, కాకపోతే వాడు ఇచ్చాడు, చాలా టేస్ట్గా చేశాడండి. ఎవరైనా చేసిస్తే టేస్ట్గానే ఉంటుంది మనం చేసుకునే దానికన్నా. ఇంకా వాడు చేసినవన్నీ పక్కన పెట్టేసి సర్దేసుకున్న తర్వాతే కర్రీ చేశాను. మధ్యాహ్నం లంచ్కి చేపల పులుసు చేసి వాడికేమో రొయ్యలు ఇగురు చేశానండి. ఆయనకి చేపలు, బాబు అయితే చేపలు తినడు కదా, వాడి కోసం రొయ్యలు చేశాను. ఇద్దరే ఉన్నా రెండు రకాలు చేయాల్సి వస్తుందని చెప్పి ఆయన వాడికి ఏం చేస్తే నాకు అదే చేసే అంటారు. కాకపోతే ఆయనకి ఎక్కువగా ఈ చికెను, మటను, రొయ్యలు ఇవి ఎక్కువ తినొద్దు అంటాను. అందువల్ల ఆయనకి చేపలు ఇష్టము. అయినా చేపలు కూడా హెల్త్కి మంచిది. అది కూడా ఫ్రై చేసి ఎక్కువగా ఇవ్వనండి, పులుసు చేసే ఇస్తాను. రెండు కర్రీస్కి ఒకేసారి మసాలా గ్రైండ్ చేసాను. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, టమాటా, అల్లము, జీలకర్ర వేసి గ్రైండ్ చేసి, అలాగే ఇగురుకి రొయ్యలకేమో ఆయిల్లో సోంపు, జీలకర్ర గ్రైండ్ చేసిన పేస్ట్ వేసి వేయించుకున్నాను. చేపల కర్రీకి ఆయిల్లో గ్రైండ్ చేసిన పేస్టు, పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకున్నాను. ఇంకా కారం చూస్తే అయిపోయిందండి. కారం తయారు చేసేదాన్ని నాకే కారం లేకుండా అయిపోయింది. ఎందుకంటే లాస్ట్ వన్ మంత్ క్రితం ఏమో నా కోసం కారం తీసి స్టోర్ చేశానండి ఒక రెండు కేజీల వరకు. ఒకలేమో ఫారెన్ పట్టుకెళ్ళాలి మా అమ్మాయికి, మీ దగ్గర తీసుకున్న కారం బాగుందక్క నాకు కావాలని చెప్పేసి ఇంకా రిక్వెస్ట్ చేసి అడగడంతో అది ఇచ్చేసానండి. కారం సీజన్లో మాత్రమే చేద్దాము అనుకున్నాను. కాకపోతే చాలామంది రిక్వెస్టెడ్గా అక్క మీరు ఇచ్చిన కారం కావాలని చెప్పేసి అడుగుతూనే ఉన్నారు. చేయడానికి అయితే ట్రై చేస్తానండి. ఇంకా అప్పటికప్పుడు మిక్సీలో మిరపకాయలు గ్రైండ్ చేసి అయితే కర్రీ చేశానండి. ఇంకా తప్పలేదు, అలా చేసినా టేస్ట్ బాగానే ఉంది. ఎలాగైనా మనం చేసే విధంగా చేస్తే బాగానే ఉంటుంది. వీడియోస్ లైక్.